అందరికీ నమస్కారం అమ్మవారి ఆశీస్సులు పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మన వీడియోలో శ్రీ అవతారం గురించి తెలుసుకుందాము పూర్వము దిదికుమారులైన వీరులతో కలిసి దేవతలు అమృతాన్ని సాధించటం కోసము మందర పర్వతాన్ని కవ్వంగా చేసి క్షీర సముద్రాన్ని మదించారు అలా వారు మదనం చేస్తూ ఉండగా మందర పర్వతం బరువుకి ఆగలేక నీటి అడుగుకు చెరిపోయింది అప్పుడు శ్రీహరి కూర్మావతారాన్ని ధరించి తిరిగి ఆ మందర పర్వతాన్ని పైకి లేపాడు ఆ విధంగా తమకి ఎంతో సహాయం చేసినటువంటి శ్రీహరిని నారదాది మహర్షులు దేవతలు కలిసి ఘనంగా స్థుతించారు సాగర మదనం నుంచి తిరిగి కొనసాగుతూ ఉండగా సముద్రం నుంచి లక్ష్మీదేవి ఆవిర్భవించింది ఇక జగదేక సౌందర్యవతి ఐశ్వర్యప్రదాయిని అయినటువంటి లక్ష్మీదేవిని శ్రీ శ్రీహరి స్వీకరించాడు కోటి సూర్యుల తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నటువంటి లక్ష్మీనాథుణ్ణి చూసి దేవతలంతా కూడా మోహించారు స్వామి శ్రీమన్నారాయణుడా నీవు స్వీకరించినటువంటి ఈ దివ్య సుందరి ఎవరు అని ప్రశ్నించారు అలా వారి మాటలు విన్నటువంటి శ్రీహరి చిరునవ్వుతో ఒక్కసారి లక్ష్మీదేవిని చూసి దేవతలారా ఈమె గొప్ప శక్తి స్వరూపిణి నాతో సమానమైనది పరబ్రహ్మ స్వరూపిణి మాయా స్వరూపిణి ఆద్యంతాలు లేనిది ఈ దేవి నాకు అత్యంత ప్రీతిపాత్రురాలు ఈ దేవి వల్లే నేను సమస్త ప్రపంచాన్ని చేయగలుగుతూ ఉన్నాను ఈ చరాచర సృష్టినంతా కూడా నాలో లీనం చేసుకుని తిరిగి సృష్టిస్తూ ఉన్నాను ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్న వారు మాత్రమే ఈ మాయను దాటగలరు కనుక ఈ దేవి అంశని స్వీకరించడం వల్లనే బ్రహ్మాది రుద్రాది దేవతలు శక్తివంతులయ్యారు ఈ దేవి నా సకల శక్తి స్వరూపిణి ఈ లక్ష్మీదేవి సమస్త లోకాలకి కూడా కారణభూత్రాలు సత్వ రజో తమో రూపాలనే త్రిగుణ రూపాలు ఈ దేవియే ప్రకృతి రూపిణి కమల నివాసిని అయిన ఈ లక్ష్మీదేవి నాకన్నా ముందు కల్పంలోనే ప్రభవించింది ఈ దేవి నాలుగు భుజాలు కలిగింది శంఖ చక్ర పద్మాలని చేతుల్లో ధరించి పుష్పహారాలని మెడలో అలంకరించుకుని కోటి సూర్యుల తేజస్సుతో వెలుగొందేది ప్రపంచంలోని సమస్త ప్రాణుల్ని కూడా మోహింపచేసే శక్తి ఈ దేవి సొంతము ఈ లక్ష్మీదేవి మాయని అతిక్రమించడము దేవతానవ మానవుల వల్ల కాదు అని లక్ష్మీదేవి స్వరూపాన్ని దేవతలందరికీ కూడా వివరించాడు శ్రీహరి శ్రీ మహాలక్ష్మీదేవి వైభవాన్ని తెలుసుకున్న దేవతలు ఎంతో ఆనందించి ఆ శ్రీహరితో ప్రభు మాకు కాలాంతరంలో జరిగిన ఇంద్రత్రిమ్నుడి చరిత్ర గురించి చెప్పు అని వినయంగా కోరారు అప్పుడు శ్రీహరి వారికి ఇంద్రద్రినుడి చరిత్రను ఇలా చెప్పడం ప్రారంభించాడు దేవతలార పూర్వము ఇంద్రత్రిమ్నుడు అనే ఒక విప్రోత్తముడు ఉండేవాడు అంతకుముందు జన్మలో అతడు ఒక రాజుగా ఉండేవాడు అప్పుడు నేను కూర్మావతారాన్ని ధరించి ఉన్నాను ఆ రాజు నా దగ్గరికి వచ్చి దివ్య స్థితులతో నన్ను మెప్పించి నా ద్వారా పురాణాలకు సంబంధించిన దివ్య గాథల్ని మునులతో సహా విన్నాడు ఇక ఆనాడు సృష్టికర్త బ్రహ్మ రుద్రాది దేవతలు సైతము తమ తమ అధికారాలతో సహా నా అధీనంలో ఉండటం చూసి నేనే పరమదైవం అని గుర్తించి నన్ను శరణు వేడుకున్నాడు ఇక ఆ రాజు భక్తి ప్రపత్తులకు సంతోషించిన నేను అతడితో రాజా రాబోయే జన్మలో నీవు ఉన్నతమైన విప్రకులంలో జన్మిస్తావు ఇంద్రజిమ్నుడు అనే పేరుతో విఖ్యాతి చెందే నీవు పూర్వజన్మ స్మృతిని కూడా కలిగి ఉంటావు సకల దేవతలకి కూడా తెలియనిది ఎంతో రహస్యమైనది అయిన దివ్య జ్ఞానాన్ని నీకు అందిస్తాను ఆ జ్ఞానాన్ని నీవు పొందటము వల్ల సకల శుభాలు కూడా కలుగుతాయి ఎంతో కాలము నీవు జీవించి ఈ వైవస్వత మన్వంతరం కాగానే తిరిగి నన్ను చేరుకుంటావు అని వరాన్ని ఇచ్చాను ఇక ఆ నా వరం ప్రకారము ఆ రాజు ఎన్నో భోగాలను అనుభవించి శరీర పతనానంతరము నేను చెప్పినట్లుగా తిరిగి విప్రకులంలో జన్మించినాడు ఇక విప్రజన్మనెత్తిన ఇంద్రజన్మునుడు పూర్వజన్మ వాసన ప్రభావంతో వాసుదేవమూర్తినైన నన్నే పరమదైవంగా భావిస్తూ పరబ్రహ్మగా సంభావిస్తూ ఉపవాస నియమాలతో ఎంతో భక్తి శ్రద్ధలతో నన్ను సేవించాడు అలా కొంతకాలానికి ఆ ఇంద్రజ్యమ్డికి నన్ను ఆశ్రయించి ఉన్న దివ్య కళ అపూర్వమైన రూపాన్ని చూపించింది అంతటా ఇంద్రజ్యంనుడు ఆ దివ్య రూపునికి నమస్కరించి అమ్మ నీవు ఎవరు నీ యథార్థ స్వరూపాన్ని నాకు తెలియచేయి తల్లి అని ప్రార్థించాడు అప్పుడు ఆ దేవి నాయన నేను నారాయణుడికి ప్రీతిపాత్రమైన మాయా స్వరూపుణ్ణి నన్ను దేవతలు మునులు ఎవరూ కూడా చూడలేరు నాకు నారాయణుడికి భేదము లేదు నీవు పూజించే ఆ శ్రీహరి పరబ్రహ్మ పరమేశ్వరుడు కూడాను సకల జీవులకి ఆధారభూతుడైన ఆ శ్రీమన్నారాయణుణ్ణి జ్ఞాన మార్గంతో కానీ యోగ మార్గంతో కానీ కర్మ మార్గంతో కానీ ఎవరు పూజిస్తారో వారిని నేను ఏమీ చేయను కనుక ఓ ఇంద్రద్రుమ్న నీవు యోగకర యోగాన్ని కర్మయోగాన్ని శ్రద్ధగా అవలంబించు తర్వాత మార్గంలో ప్రవేశించి ఆది మధ్యాంతరహితుడైన శ్రీహరిని అర్చించు తద్వారా నీవు మోక్షాన్ని పొందుతావు అని పలికింది ఆ విధంగా దేవి మాటలు విన్న ఇంద్రద్యుమ్నుడు ఎంతో ఆనందించి అమ్మ దయచేసి నాకు భగవంతుడు ఈశ్వరుడు శాశ్వతుడు సనాతనుడు అయిన శ్రీహరిని సులభంగా తెలుసుకునే మార్గాన్ని బోధించు తల్లి అని వినయంగా అడిగాడు అప్పుడు లక్ష్మీదేవి మాయారూపిణి చిరునవ్వుతో నాయన నీకు స్వయంగా నారాయణుడే దివ్య జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పి ఇంద్రజ్యండిని ఒక్కసారి తాకి ఆశీర్వదించి అంతర్ధానమైంది ఆ విధంగా దేవి సాక్షాత్కారాన్ని పొందిన ఇంద్రజిమ్నుడు గొప్పదైన ధ్యానయోగం ద్వారా నారాయణుడైన నా దర్శనం కోసము ఎంతో కాలం తపస్సు చేశాడు ఒక శుభ ముహూర్తంలో నేను అతడికి ప్రత్యక్షమయ్యాడు ప్రత్యక్షమయ్యాను ఇంద్రతిమ్నుడు నా దివ్య చూసి తన్వయత్వంతో పరిపరి విధాలుగా ఇలా నన్ను స్థుతించాడు ఇక దేవతలారా ఈ విధంగా నన్ను కీర్తించినటువంటి అతడి భక్తి ప్రపత్తులకి మెచ్చి నా చేతులతో అతన్ని స్పృశించాను ఇక నా స్పర్శ తగిలిన వెంటనే ఇంద్రజ్యుమ్నుడు యథార్థమైన పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నాడు దానితో సంతోషించినటువంటి అతడు నాతో స్వామి తమరి అనుగ్రహంతో నాకు సత్యము కూడా బోధపడింది సందేహాలన్నీ కూడా తొలగిపోయాయి నీకు అభివందనాలు నేనేం చేయాలో కాస్త తెలియజేయి ప్రభు అని వేడుకున్నాడు అప్పుడు నేను ఇంద్రజ్యుమ్న భగవంతుడు ఎప్పుడూ కూడా భక్తి జ్ఞానయోగాల ద్వారా సులభంగా లభిస్తాడు ఈ పరతత్వాన్ని గ్రహించు ఈ లోకం మొత్తము కూడా మాయతో నిండి ఉందని తెలుసుకుని ప్రపంచంతో సంబంధ బాంధవ్యాలని తెంచుకొని జీవాత్మకి పరమాత్మకి ఉన్న అభేదాన్ని గ్రహించు అప్పుడే నీకు పరమేశ్వర సాక్షాత్కారం లభిస్తుంది పరమతత్వాన్ని తెలుసుకుంటేనే మోక్షం కలుగుతుంది అని ప్రబోధించాను ఇక అంతా విన్నటువంటి ఇంద్రజిమ్నుడు తిరిగి నాతో ప్రభు పరతత్వం అంటే ఏమిటి దానికి కారణం ఏది నీవు ఎవరు నీ ప్రవృత్తి ఏం ఎలాంటిది అని ప్రశ్నించాడు అప్పుడు ఇంద్రద్యుమ్న పరం కన్నా గొప్పదైన తత్వాన్నే పరతత్వము అని అంటారు ఇది ఏకమైనది నాశరహితమైనది పరబ్రహ్మ స్వరూపమే పరతత్వము అంటే శాశ్వతంగా ఆనందమయమైన దివ్య తేజస్సుతో అంధకారానికి దూరమైనది ఆ పరతత్వము ఆ పరతత్వాన్ని సంబోధించిన నిత్యమైన ఐశ్వర్యాన్నే విభూతి అని అంటారు కనుక ఇంద్రజ్యుమ్న సృష్టి స్థితి లయాలు నిర్వహించటమే పరబ్రహ్మనైన నా ప్రవృత్తి ఈ విషయాన్ని మొత్తము కూడా ఒక క్రమ పద్ధతిలో తెలుసుకుని నీవు కర్మయోగాన్ని శ్రద్ధగా ఆచరిస్తూ శాశ్వతుడైన పరపురుషుణ్ణి పూజించు అని ప్రబోధించాను నారాయణ పరమపురుషుణ్ణి ఆరాధించాలి అనే ఆచారాలు ఎలా ఉంటాయి వర్ణాశ్రమ ధర్మాలు ఏవి ఈ విశ్వము పూర్వం ఎలా ఆవిర్భవించింది తిరిగి ఎలా లయం లయం చేయబడుతుందో లోకంలో ఎన్ని మన్వంతరాలు ఉన్నాయి పవిత్రమైన వ్రతాలు పుణ్యతీర్థాలు జ్యోతిర్మండలాలు వాటి స్వరూపము ద్వీపాలు సముద్రాల సంఖ్య పర్వతాలు నదీ నదాలు వీటి విశేషాలన్నీ చెప్పు అని నన్ను ప్రార్థించాడు కనుక మునులారా దేవతలారా ఇంద్రద్యములు కోరిన విధంగా అన్ని విషయాలని కూడా అతడికి ఈ పురాణంలో బోధించాను అతడు కూడా నేను చెప్పిన విధానాన్ని అనుసరించి పరిశుద్ధమైన మనసుతో భార్యాపుత్రుల మీద మమకారాన్ని విడిచిపెట్టి పరబ్రహ్మనైనా నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించాడు తనలో ఉన్న పరమాత్మని ఈ జగత్తులో కూడా దర్శిస్తూ నాశనరహితమైన బ్రాహ్మీ భావన పొందాడు అంతేకాదు శ్వాసను జయించిన వారు నిద్రారహితులైన మోక్షకాముకులు ఎలాంటి స్థితిని పొందాతారో అతడు కూడా అలాంటి స్థితినే పొందాడు నిజంగా ఒకనాడ ఇంద్రజిమ్నుడు నాశరహితమైన పరబ్రహ్మని ప్రత్యక్షంగా దర్శించాలి అని భావించాడు అప్పుడు వెంటనే తన యోగ శక్తితో ఆకాశ మార్గంలో ప్రయాణించి మానసోత్తర పర్వతం దగ్గరకు చేరుకున్నాడు సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఆకాశంలో ప్రయాణిస్తూ ఉన్నటువంటి ఆ యోగీంద్రుణ్ణి దర్శించాలని దేవతలు గంధర్వులు మునులు అప్సరసలు ఎంతో తపన పడ్డారు అలా వారంతా కూడా ఇంద్రదీను చూడాలి అని వెంట వస్తూ ఉండగా అతడు సకల యోగులతో సేవించబడుతూ పదివేల సూర్యకాంత్తో వెలుగొందుతూ ఉన్న పరమ పురుష స్థానాన్ని పొందాడు ఇక దేవతలకి కూడా ప్రవేశించే శక్యం కానీ దివ్య భవనంలోనికి ప్రవేశించి సకల ప్రాణులకి కూడా శరణ్యుడైన పరబ్రహ్మని ధ్యానించాడు ఆ విధంగా నాశరహితుడైన పరబ్రహ్మని ధ్యానించగానే ఇంద్రజిమ్ని ఎదుట ఆశ్చర్యకరంగా ఒక దివ్య తేజో మండలం ఆవిర్భవించింది ఇక ఆ మండలంలో తేజోమయుడైన ఒక పురుషుణ్ణి అతడు దర్శించాడు నాలుగు ముఖాలతో దివ్యంగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ మహాపర పరమ పురుషుణ్ణి చూసి నమస్కరించి సమీపిస్తూ ఉండగా ఆ పురుషుడే వచ్చి ఇంద్రద్యుమ్ని ప్రేమగా ఆలింగనం చేసుకున్నాడు ఆ పరమ పురుషుడు ఆలింగనం చేసుకోగానే ఇంద్రద్రిమ్నుడి శరీరం నుంచి వెన్నెల వెలుగులు విరజిమ్ముతూ ఒక దివ్య తేజస్సు బయటికి వచ్చి సరాసరి అది వెళ్ళి సూర్యమండలంలోనికి ప్రవేశించింది ఆ విధంగా ఇంద్రద్రమ్నుడు మోక్షము అనే పేరుతో వ్యవహరించే నాశరహితమైన ఆత్మస్థానాన్ని పొందాడు కనుక దేవతలారా ఇంద్రద్రిమ్నుడిలాగా పరబ్రహ్మనైన నా దివ్యతత్వాన్ని తెలుసుకున్నవాడే లక్ష్మీ రూపంలో ఉన్న మాయ నుంచి తప్పించుకోగలరు కనుక మీరంతా కూడా యథార్థ జ్ఞానాన్ని తెలుసుకోండి అని దేవతలకి ఇంద్రద్రిమ్నుడి వృత్తాంతాన్ని మహాలక్ష్మీదేవి మాయా ప్రభావాన్ని వివరించాడు శ్రీహరి నారదాది మహామునులు దేవతలు ఇంద్రుడితో సహా అందరూ కూడా కలిసి దేవదేవ నారాయణ మాదొక కోరిక నువ్వు పూర్వము ఇంద్రద్రినుడు అడిగిన విషయాలన్నీ కూడా ప్రబోధించానని చెప్పావు కదా మాకు కూడా ఆ విషయాలన్నీ కూడా సవివరంగా తెలుసుకోవాలనుంది కనుక దయచేసి చెప్పు అని ప్రార్థించగా ఇక కూర్మరూపధారి అయిన శ్రీహరి ఇంద్రాది దేవతలందరికీ కూడా పూర్వము ఇంద్రద్రినుడికి చెప్పిన పురాణ విశేషాలన్నింటినీ కూడా తిరిగి ప్రబోధించాడు కూర్మ రూపంలో శ్రీహరి బోధించిన కారణంగానే ఈ పురాణానికి కూర్మ పురాణము అనే పేరు వచ్చింది ఇలా చెప్తూ ఉన్నాడు పూర్వము ఈ భూమండలమంతా కూడా ఒకే సముద్రంగా ఎలాంటి విభాగాలు లేకుండా అంధకారంతో నిండిపోయింది ఏ జీవి ప్రాణంతో లేదు సూర్యచంద్ర వాయువులు కూడా నశించిపోయాయి స్థావర జంగమాలన్నీ కూడా ప్రళయంలో పూర్తిగా నాశనమైపోయాయి ఇక ఆ సమయంలో వేయి కళ్ళతో వేయి పాదాలతో బ్రహ్మదేవుడు ఆవిర్భవించాడు అక్కడే వేయి శిరస్సులతో బంగారు రంగు శరీరంతో నారాయణుడు అనే పేరుగల పరబ్రహ్మ ఆ సముద్ర జలాల మీద శయనించి ఉన్నాడు ఇక నారములు అంటే నీరు ఆ నీటిని ఆశ్రయించి ఉన్నవాడు కాబట్టి ఆయనకి నారాయణుడు అనే పేరు వచ్చింది ఇక వేయి యుగాలకు సమానమైన రాత్రి గడిచిన తర్వాత భగవంతుడు తిరిగి సృష్టిని కొనసాగించడానికి బ్రహ్మగా అవతరిస్తాడు అలా అవతరించినటువంటి బ్రహ్మ సృష్టి చేద్దాము అని భావించగా అందుకు అవసరమైనటువంటి భూమి సముద్రంలో మునిగిపోయి ఉంది ఇక దాన్ని ఎలాగైనా కూడా పైకి తేవాలి అనుకున్న ప్రజాపతి నీటిలో సైతము సంచరించగలిగే మనోహరమైన వరాహ రూపాన్ని ధరించమని నారాయణుణ్ణి కోరాడు అప్పుడు నారాయణుడు భూమిని ఉద్ధరించడానికి వరాహ రూపాన్ని ధరించి సముద్రంలోనికి ప్రవేశించి తన బలమైన కూరలతో భూమిని పైకి తెచ్చాడు ఆ విధంగా వరాహ పురుషుడి కూర మీద ఉన్న భూమిని చూసి దేవతలు సిద్ధులు మహర్షులు గొప్ప పరాక్రమాన్ని ప్రదర్శించిన శ్రీహరిని ఘనంగా ఇలా ప్రశంసించారు దేవా నీవు పంచభూతాత్మకుడివి మూల ప్రకృతి స్వరూపుడివి మాయా స్వరూపుడివైనా నీకు నమస్కారము వరాహ మత్స్య రూపాలు ధరించిన నీకు నమస్కారము నీవే రక్షకుడివి మా అందరికీ నీవే దిక్కు అని ఈ విధంగా అందరి చేత కూడా స్థుతించబడ్డ ఆదివరాహమూర్తి అందరినీ కూడా అనుగ్రహించాడు ఇక అంతలో అనంతమైన ఆ జలరాశిపై భాగంలో భూమి ఒక పెద్ద నావలాగా లేచి నిల్చుంది ఎంతో విశాలంగా ఎత్తు పల్లాలతో అస్తవ్యస్తంగా ఉన్న భూమిని వరాహమూర్తి తన దివ్యశక్తితో సమం చేసి దాని మీద తిరిగి పర్వతాలు స్థిరంగా నెలకొనేలాగా చేశాడు అప్పుడు బ్రహ్మ తన పూర్వకల్పంలో చేసిన విధంగానే సృష్టి చేయడం ప్రారంభించాడు రుద్ర సృష్టి పూర్వము అనంత జలరాశిలో శ్రీహరి హాయిగా నిద్రపోతూ ఉన్నాడు ఆయన నాభీ కమలం నుంచి ఆవిర్భవించిన బ్రహ్మ కూడా విశ్రాంతిగా ఉన్నాడు ఇక ఆ సమయంలో నిద్రపోతూ ఉన్నటువంటి శ్రీహరి చెవిలోని మలం నుంచి మదుకైటులు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు పెద్ద పర్వతం లాంటి శరీరంతో బలగర్వితులైన వారిద్దరూ కూడా బ్రహ్మ దగ్గరకు వచ్చి తమతో యుద్ధం చేయమన్నారు ఇక వారి మాటలు వినగానే వారి ఆకారాలని చూడగానే బ్రహ్మదేవుడికి భయం వేసింది అప్పుడు వెంటనే శ్రీహరిని నిద్రలేపి ఓ విష్ణు వీరు ఎవరో అసురుల్లాగా ఉన్నారు నా మీదకి వస్తూ ఉన్నారు వీరిని సంహరించి నాకు రక్షణ కల్పించు అని కోరారు అలా బ్రహ్మ మాటలు వినగానే నారాయణుడు తన దివ్య శరీరం నుంచి ఇద్దరు పురుషుల్ని ఆవిర్భవింపచేశాడు ఇక వారిద్దరినీ కూడా ఆ రాక్షసుల్ని వధించ ఆజ్ఞాపించాడు ఆ విధంగా శ్రీహరి ఆజ్ఞతో ఆ పురుషులిద్దరూ కూడా మధుకైటపులతో తలపడ్డారు కాలము వారి మధ్య యుద్ధం కొనసాగింది చివరికి మధువు అనే రాక్షసుని విష్ణువు కైటపుడి అనే అసురుణ్ణి జిష్ణువు జయించారు తిరిగి వారిద్దరూ కూడా శ్రీమన్నారాయణులలో లీనమైపోయారు ఇక కొంతకాలం గడిచాక శ్రీహరి తన నాభి కమలంలో ఉన్న బ్రహ్మతో దేవా నేను నిన్ను భరించలేకపోతూ ఉన్నాను దయచేసి పద్మం నుంచి కిందకి దిగు అని ప్రార్థించాడు నిజంగా విష్ణువు కోరిక ప్రకారము పద్ బ్రహ్మ పద్మం నుంచి కిందకి దిగి ఆ విష్ణువు శరీరంలోకి ప్రవేశించి ఆయనతో అభేదాన్ని పొంది విష్ణు కల్పితమైన నిద్రని పొందాడు ఇక బ్రహ్మ ఆ విధంగా నారాయణుని ఆవేశించాడు అలా చాలా కాలం నారాయణుల్లో ఉన్న బ్రహ్మ అక్కడ ఆత్మానందాన్ని అనుభవించి రాత్రి కాలం అంతా కూడా గడిపాడు తిరిగి ప్రాతకాలము ప్రారంభం కాగానే యోగ రూపంతో చతుర్ముఖ బ్రహ్మగా ఆవిర్భవించి వైష్ణవ భావంతో తన సృష్టిని కొనసాగించాడు ముఖ్యంగా బ్రహ్మ మొదటిగా తన మనసు నుంచి ఆనందుణ్ణి సనకుణ్ణి సృష్టించాడు ఆ తర్వాత రుభక్ని సనత్ కుమారుణ్ణి సనాతులైన పూర్వపురుషులుగా సృష్టించారు ఇక వారంతా కూడా వైరాగ్య భావంతో జ్ఞాన మార్గాన్ని ఆశ్రయించారు తన పుత్రులు అలా వైరాగ్య భావంతో సృష్టిని కొనసాగించలేకపోవటంతో ఆయనకి కూడా వైరాగ్యభావం కలిగింది ఇక ఆ ప్రభావంతో ఎలాంటి సృష్టి చేయకుండా ఉండిపోయాడు ఇక అది గమనించినటువంటి శ్రీహరి ఆయన దగ్గరకొచ్చి ఇలా అన్నాడు త్రిశూలాన్ని చేతిలో ధరించిన సనాతనుడు పరమేశ్వరుణ్ణి నీవు మర్చిపోయావా పూర్వము శంకరుడు నిన్ను పుత్రభావాన్ని పొందమని చెప్పాడు జ్ఞాపకం రాలేదా అని అనగానే అప్పుడు బ్రహ్మకి జ్ఞానోపదేశమైంది వెంటనే శివుణ్ణి తన పుత్రుడిగా అవతరించమని ప్రార్థించాడు ఫలితం లభించలేదు ఇక ఎలాగైనా శంకరుణ్ణి పుత్రుడిగా పొందాలి అని కఠోరంగా తపస్సు చేయటం ప్రారంభించాడు అలా చాలా కాలము ఆయన తపస్సు కొనసాగింది ఇక శివుడు ప్రత్యక్షం కాలేదు దాంతో బ్రహ్మకి ఒక్కసారిగా ఆగ్రహం కలిగింది ఇక కోపంతో ఆయన కళ్ళు ఎరిపెక్కాయి ఒక్కసారిగా ఆ కళ్ళ నుంచి అశ్రువులు కారి నేల మీద పడ్డాయి ఆ విధంగా బ్రహ్మ కంటి నుంచి కారిన నీతి బిందువుల నుంచి వేలాదిగా భూత ప్రేతాలు ఆవిర్భవించాయి ఇక వాటన్నింటినీ కూడా చూశాక బ్రహ్మదేవుడికి ఒక్కసారిగా తన స్వస్వరూపం గుర్తుకు వచ్చింది బ్రహ్మ చేసిన తపస్సుకి కరుణించినటువంటి శివుడు ఆయనకి రుద్రుడిగా జన్మించి ఎనిమిది రూపాలు ధరించాడు వారి నామాలు రుద్రుడు బౌడు శర్వుడు ఈశానుడు పశుపతి భీముడు ఉగ్రుడు మహాదేవుడు వారి అష్టమూర్తులు సూర్యుడు జలము భూమి అగ్ని వాయువు ఆకాశము యజ్ఞదీక్షితుడైన బ్రాహ్మణుడు చంద్రుడు వీరే రుద్రుడి అవతారాలు ఈ ఎనిమిది మందికి కూడా ఎవరు భక్తిగా నమస్కరిస్తారో వారికి శివానుగ్రహం లభిస్తుంది ఇక రుద్రుడి అష్టమూర్తులకి వరుసగా సువర్చల ఉమా వికేషి స్వాహ శివ దిక్కులు దీక్ష రోహిణి అనేవారు భార్యలుగా కల్పించబడ్డారు ఈ అష్టమూర్తులకి కుమారులుగా సూర్యుడికి శనశ్చరుడు జలానికి శుక్రుడు భూమికి లోహితాంగుడు అగ్నికి స్కందుడు వాయువుకి మనోజవుడు ఆకాశానికి సర్గుడు దీక్షితుడికి సంతానుడు చంద్రుడికి బుధుడుగా పుత్రుడు బుధ్రుడు పుత్రుడుగా జన్మించారు తర్వాత రుద్రుడు సృష్టిధర్మమైన కామాన్ని కూడా విడిచిపెట్టి వైరాగ్య భావంతో ఉండగా బ్రహ్మదేవుడు ఆయన దగ్గరకు వచ్చి సృష్టిని కొనసాగించమని కోరాడు అలా బ్రహ్మ కోరిక ప్రకారము నీలలోహితుడైన ఆ రుద్రుడు ప్రజల్ని సృష్టించాలి అని సంకల్పించాడు అప్పుడు వెంటనే తనతో సమానురాలైన కోట్ల కొద్ది రుద్రుల్ని సృష్టించారు జటాజూటాలతో కూరలతో నల్లటి కంఠంతో త్రిశూలాన్ని ధరించి భయంకరంగా ఉన్నారు వారంతా కూడా ఆ విధంగా నీలలోహితులుగా జరా మరణాలు లేని వారుగా సృష్టించబడ్డ ఆ రుద్రగణాలను చూసి బ్రహ్మకి ఆందోళన కలిగింది ఇక రుద్రుడి దగ్గరికి వెళ్ళి నాయన ఇక చేసింది చాలు రుద్రగణాలని సృష్టించడం ఆపి సృష్టించాలి అనుకుంటే జనన మరణాలున్న జీవుల్ని సృష్టించు అని అన్నాడు ఇక అది విని రుద్రుడు బ్రహ్మ అలాంటి వారిని సృష్టించడం నా వల్ల కాదు వారిని నీవు సృష్టించుకో అని జవాబిచ్చాడు ఆనాటి నుంచి రుద్రుడు శుభ లక్షణాలున్న జీవుల్ని సృష్టించలేదు తను అప్పటిదాగా సృష్టించిన పుత్రులతోనే సంతృప్తిగా ఉన్నాడు అలా స్థాణువులాగా ఉండబట్టే శివుడికి స్థాణువు అనే పేరు కూడా వచ్చింది అనే జ్ఞానము వైరాగ్యము ఐశ్వర్యము తపస్సు సత్యము ఓర్పు ధైర్యము దర్శన స్వభావము ఆత్మజ్ఞానము అధిష్టాన లక్షణము అనే నాశరహితమైన ఈ పది లక్షణాలు శంకరుడిలో ఎప్పుడూ కూడా ఉంటాయి ఈ విధంగా స్థానువుగా ఉన్న త్రినేత్రుణ్ణి చూసిన బ్రహ్మదేవుడు ఆయన మానసపుత్రులైన అష్టరుద్రులతో సహా సంతోషం నిండిన కళ్ళతో సర్వోత్కృష్టమైన ఈశ్వర తత్వాన్ని దర్శించి రెండు చేతులు కూడా జోడించి ఆయనకి నమస్కరిస్తూ స్థుతించాడు ఆ దేవా మహేశ్వర నీకు నమస్కారము బ్రహ్మరూపుడు అయినా నీకు నమస్కారము యోగాత్మకుడైన పరమేశ్వరుడికి నమస్కారము నీవు పరమేశ్వరుడి పరమేశ్డివి శివుడివి శాంత స్వరూపుడివి చరహితుడివి హరుడివి కాలస్వరూపుడివి నాశరహితమైన గొప్ప తేజస్సు కలవాడివి అలాంటి నీకు నమస్కారము అని ఈ విధంగా పరమేశ్వరుని స్థుతించగానే ఆయన సంతోషించి బ్రహ్మ నీవు నన్ను ఒకనాడు పుత్రుడిగా జన్మించమని కోరావు నేను నీకు జన్మించాను నీవు కోరినట్లే రుద్రుల్ని సృష్టించాను ఇకపై నీవే సృష్టి కార్యక్రమాన్ని కొనసాగించు అని బ్రహ్మ విష్ణువు శివుడు అనే ముగ్గురు కూడా ప్రపంచ సృష్టి స్థితి లయాలకి కారకులు సృష్టించే బ్రహ్మవి నీవు రక్షించేది విష్ణువు ఇక లయం చేసే రుద్రుణ్ణి నేను అని అనుగ్రహించు శంకరుడు ఒక్కడే అయినప్పటికీ తనని తాను విభజించుకుని త్రిమూర్తులుగా ఉన్నాడు ఈ త్రిమూర్తుల కంటే అతీతుడుగా ఉన్న త్రిమూర్త్యాత్మక శక్తిని నేనేనని తెలుసుకో ఓ బ్రహ్మ నీవు నన్నెప్పుడు స్మరిస్తావో అప్పుడు నీకు ప్రత్యక్షమవుతాను అని బ్రహ్మతో పలికి తన మానస పుత్రులతో సహా అదృశ్యుడయ్యాడు రుద్రుడు తర్వాత బ్రహ్మదేవుడు పరమ పురుషుడు చెప్పిన మార్గాన్ని అనుసరించి సకల జీవరాశుల్ని కూడా సృష్టించాడు అలాగే పూర్వకల్పంలో సృష్టించిన విధంగానే మరీచి భృగుడు భృగువు భగీరసుడు పులస్తుడు పులహుడు క్రతువు దక్షుడు అత్రి వశిష్ఠుల్ని సృష్టించాడు ఆ తర్వాత ప్రజాపతి అయిన బ్రహ్మదేవుడు మరీచ్యాది మహర్షుల్ని సృష్టించిన తర్వాత తన మానస పుత్రులందరితో కలిసి తపస్సు చేయటం ప్రారంభించాడు అలా కొంతకాలం గడిచింది ఒకరోజున తపస్సు చేస్తూ ఉన్నటువంటి బ్రహ్మముఖం నుంచి ప్రళయకాల అగ్నితో సమానమైనవాడు చేతిలో త్రిశూలాన్ని ధరించినవాడు మూడు నేత్రాలతో ప్రకాశించే ఈశానుడైన మరో రుద్రుడు ఆవిర్భవించాడు అలా ఆవిర్భవించిన రుద్రుడు తనని తాను స్త్రీ పురుష రూపాలుగా విభజించుకున్నాడు ఇక విభజించబడినటువంటి పురుష రూపాన్ని తిరిగి పదకొండు రూపాలుగా మళ్ళీ విభజించాడు ఆ పదకొండు మందినే ఏకాదశ రుద్రులు అంటారు ఇక వీరంతా కూడా ముల్లోకాలకి ప్రభువులుగా ఆయా దేవకార్యాల్లో నియమించబడ్డారు రుద్రుడు తను విభజించుకున్న స్త్రీ రూపాన్ని కూడా సాధు అసాధు శాంతము అశాంతము అనే లక్షణాలతో నలుపు తెలుపు వర్ణాలతో విభజ విభిన్నంగా తిరిగి విభజించాడు ఇక ఆ స్త్రీ రూపాలే శక్తి రూపాలుగా లక్ష్మి గౌరీ సరస్వతి ఇత్యాది నామాలతో లోకంతో విఖ్యాతి పొందాయి శంకరుడి స్త్రీతత్వం ఏ శరీరాన్ని పొంది ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉందో అది ప్రదాయమైనది శంకరుడి ద్వారా విభజించబడ్డ మొదటి స్త్రీ తిరిగి తనని తాను విభజించుకుని మహాదేవుడి ఆదేశంతో బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చింది అప్పుడు బ్రహ్మ ఆమెతో దేవి నీవు దక్ష ప్రజాపతికి పుత్రికగా జన్మించు అని అన్నాడు అలా బ్రహ్మ ఆనతి ప్రకారము ఆమె దక్షుడికి పుత్రికగా జన్మించింది ఇక దక్ష ప్రజాపతి తనకి జన్మించిన పుత్రికకి సతీదేవి అని పేరు పెట్టాడు ఇక యుక్త వయస్కురాలయ్యాక బ్రహ్మ ఆ దేశం ప్రకారము తన కుమార్తెని శంకరుడికిచ్చి వివాహం చేశాడు ఆ సతీదేవి శంకరుడితో సంసారం చేస్తూ కొంతకాలం తర్వాత బ్రహ్మదేవుడి ఆజ్ఞతో తనని తాను విభజించుకొని హిమవంతుడి భార్య మేనకకి కుమార్తెగా జన్మించింది ఆమె పార్వతీదేవి ఇక హిమవంతుడి పార్వతీదేవిని ఆమె ఇష్టం ప్రకారము పరమేశ్వరుడికిచ్చి వివాహం చేశాడు సకల దేవతల మేలు కోసమే హిమవంతుడు ఆ విధంగా తన కుమార్తెని శంకరుడికిచ్చాడు అలా శంకరుణ్ణి పతిగా పొందిన పార్వతి ఆయన శరీరంలో సగభాగాన్ని శాశ్వతంగా పొంది అర్ధనారీశ్వరిగా విఖ్యాతి చెందింది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను అంతవరకు సెలవు నమస్కారం